హాయ్ అండి అందరికీ, నేను మీ Sravanthi Gone. మీకు ఎంతమందికి నాలాగా మట్టి గాజులు అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. ముఖ్యంగా శారీ కట్టుకున్నప్పుడు ఖచ్చితంగా వేసుకుంటాను. సో కొన్ని కలెక్షన్స్ అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. ఇవైతే కొన్ని ఫ్యాన్సీ బ్యాంగిల్స్ అండి. ఫ్యాన్సీ కమ్ము మట్టి గాజులు కూడా ఉంటాయి వీటిలో. ఎల్లోవి మధ్యలో పెద్ద బ్యాంగిల్ వచ్చి అటు ఇటు చిన్నగా వస్తాయి అన్నట్టు బాగుంటుంది. అవి డ్రెస్సెస్ మీదకు ఈ శారీస్ మీదకి బాగుంటాయి అన్నట్టు. పింక్వి స్టోన్స్ వస్తాయండి, బాగుంటాయి. పక్కనున్న డార్క్ గ్రీన్ ఏమో మామూలు మట్టి గాజులు, లైట్ గ్రీన్ కూడా స్టోన్స్ వస్తాయి. ఏవైనా ఫంక్షన్స్ అయితే బాగుంటాయి. ఇవేమో పర్పుల్వి నార్మల్ మట్టి గాజులే, మీద పర్పుల్ కూడా కొంచెం సెట్స్ వస్తాయి, బాగుంటాయి డ్రెస్సెస్ మీదకి. ఇవేమో కొన్ని ఫ్యాన్సీ శారీస్ కి డ్రెస్సెస్ బాగుంటాయి అని తీసుకున్నా. మెటల్ లాగా ఉంటాయి అని కాదు, గోల్డ్ అండ్ బ్లాక్ కూడా తీసుకున్నా. అండ్ నేను చూపిస్తున్నవి అటు ఇటు వేసుకోవచ్చు అండి, తిరుపతిలో తెచ్చాడు. ఆ త్రీ ఎల్లోవి మాత్రం నేను చార్మినార్లో తీసుకున్నా. మీరు చూపిస్తున్న గ్రీన్ అండ్ పింక్ ఏమో లక్ష్మీ రూప్ వస్తాయి అన్నమాట. పక్కన ఉన్నవి కూడా మామూలు సైడ్ బ్యాంగిల్స్ లాంటివి. సో ఇది కూడా ఒక బ్యాంగిలేనండి. బ్యాంగిల్ అని రింగ్ చూపిస్తుంది అనుకోకండి, ఇది మనం ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు. గోల్డ్ కవరింగ్ అనమాట. అది త్రీ థౌజండ్ అలా పడింది, మా ఆయన గిఫ్ట్ నాకు. ఈ సైజుని బట్టి ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు. ఇవేమో నా మ్యారేజ్ బ్యాంగిల్స్, ఇంకా నేను దాచుకున్నాను. మీ దగ్గర కూడా ఉన్నాయా? ఉంటే కామెంట్ చేయండి. Bye bye.